padi kaushik reddy అనే వ్యక్తి ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి కులాన్ని దూషించడం అంటూ, ముదిరాజు కులాన్ని దూషించడం అంటూ అది ఎంతో బాధాకర విషయం.
ముదిరాజు కులవను
మన కుల బంధువు అయిన ఒక విలేకరిని కిడ్నాప్ చేసి ఇంట్లో తీసుకుపోయి కొట్టి ఆయనకు వచ్చిన నోటికి వచ్చిన పదజాలంతో దూషించి చంపుతాన్ని బెదిరించడం చేయడం వల్ల ఈరోజు మనం ముదిరాజులందరం ఒకటే అయ్యి ధర్నా చేసి మన ముదిరాజు అన్న వ్యక్తికి, మన కుల బంధువుకి, మన అందరికీ సంఘీభావం తెలుపుకుంటూ ఈరోజు padi kaushik reddy అనే వ్యక్తికి దాన సంస్కారాలు చేస్తున్నాం.
దాన సంస్కారాలు చేస్తున్నాను పిలుపు మేరకు,
ఇది బండా ప్రకాష్ పిలుపు మేరకు ఈ విధంగా చేయడం జరుగుతుంది.
పిలుపు మేరకు
మన ముదిరాజులందరం కలిసి ఎప్పుడైనా సరే అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం, అందరం కలిసి ఉందాం అన్నట్టు చెప్పడం జరుగుతుంది.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జోహార్లు పాడి కౌశిక్ రెడ్డికి, జోహార్లు పాడి కౌశిక్ రెడ్డికి. లుచ్చా మెల్లుచ్చా, లుచ్చా మెల్లుచ్చా.
కౌశిక్ రెడ్డి లుచ్చా.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జోహార్లు padi kaushik reddy, జోహార్లు padi kaushik reddy.
ఆంటీ ఆంటీ మొదగాల ఆంటీ అన్న ఆంటీ ఆంటీ చాలే చాలే ఆంటీ అగ్గిపెట్టి అగ్గిపెట్టి ఏటి అగ్గిపెట్టి ఎవరా నీరే
ఆడేకు దూరంగా.
తీసివేస్తారు అంటే ఇదే ఇదే ఏ గడ్డికంటి ఇటు ఇటు వచ్చి ఆంటీ గడ్డికంటి.